ఉదయాన్నే కరుణ బాగి వాళ్ళ ఇంటికి వస్తుంది. ఏమే బాగి, మీ ఆయన సంతకం చేసిండా? ఆ అప్లికేషన్ ఫామ్ ఇవ్వవే అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు బాగి చాలా బాధపడుతూ, లేదే, సంతకం చెయ్యలేదే, నా రాత ఇలాగే ఉంది, ఆయన సంతకం చెయ్యకపోతే నేనేం చేసేది, ఆగు అంటూ అప్లికేషన్ ఫామ్ తీసుకురావడానికి లోపలికి వెళ్తుంది. అమర్ సంతకం చెయ్యలేదని చిత్ర చాలా సంతోషపడుతూ ఉంటుంది. అలా బాగి అప్లికేషన్ ఫామ్ రెండింటినీ కూడా తీసుకువచ్చి, ఇదిగోనే కరుణ నీ అప్లికేషన్స్ ఫామ్స్ అని చేతిలో పెడుతుంది. పెట్టి కిచెన్లోకి వెళ్తూ ఉంటుంది. అప్పుడే కరుణ పై దాన్ని కాకుండా కింది దాన్ని ఓపెన్ చేసి చూస్తుంది. అందులో అమర్ సైన్ చేసి చూసి, మీ ఆయన సంతకం చేసేసాడు కదనే అని గట్టిగా అరవడంతో వెళ్తున్న బాగి ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మనోహరి కూడా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అవునా, సంతకం చేసేసాడా అని బాగి, మనోహరి, చిత్ర ముగ్గురు కూడా పరిగెత్తుకుంటూ కరుణ దగ్గరికి వచ్చి ఆ సంతకాన్ని చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. చిత్ర మాత్రం కుళ్ళుకుంటూ ఉంటుంది. కింత బాగా సంతకం చేసి ఉంటే మా ఆయన సంతకం చేయలేదని చెప్తావేంటే బాగి అని కరుణ అడుగుతూ ఉంటుంది. ఇక బాగి చాలా మెలికలు తిరిగిపోతూ అమర్ని తలుచుకొని చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. తర్వాత బాగి తన బెడ్రూమ్లోకి వెళ్ళి అమర్ షర్ట్ పట్టుకొని పాట పాడుకుంటూ ఉంటుంది. అలా అమర్ని ఊహించుకుంటూ అమర్ని పట్టి పట్టి మీద వేసుకుంటున్నట్లు అమర్తో ఒక మంచి మాట చూపిస్తూ ఉంటారు. అలా బాగి అమర్ షర్ట్ పట్టుకొని డ్యాన్స్ చేసుకుంటూ ఉంటుంది. చాలా సంతోషపడుతూ ఉంటుంది. సంతోషంగా గెంతులు వేస్తూ మరీ డ్యాన్స్ చేస్తూ అమర్ షర్ట్ని చూసుకుంటూ ఉంటుంది. ఇంకా అలా తర్వాత బా అమర్ ఆ షర్ట్ వేసుకోవడంతో అమర్ని హగ్ చేసుకుని బుగ్గలు పట్టి లాగేస్తూ ఉంటుంది.